నేను ఖచ్చితంగా నా దేవుని సన్నిధానాన్ని నేను అనుభవించాలనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా ఈరోజు ఒట్టి చేతులతో కాదు, నా దేవుణ్ణి హృదయంలో నింపుకొని మా ఇంటికి నేను వెళ్ళాలనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా ఈరోజు ఉజ్జీవాన్ని కలిగి, ఏం కలిగి ఉండాలట? ఉజ్జీవాన్ని కలిగి ఆ సంతోషంతో ఇంటికి వెళ్తాను. అది ఎప్పుడు దొరుకుతాదో అప్పుడు వరకు నేను వెళ్ళను. ఏమనుకోవాలి? ఎప్పుడు దొరికితే అప్పుడే వెళ్తాను అన్నోళ్ళు ఎవరు ఉన్నారా బైబిల్లో? అలాంటి వాళ్ళు ఎవరు ఉన్నారా? కొత్త పదాలు ఉన్నారా? ఎవరబ్బా? ఏడ్ చేశాడు చెప్పండి? ఏడ్ చేశాడు? రాత్రి అంతా నాకు ఇస్తావా ఇవ్వా, నాకు ఇస్తేనే నేను వెళ్తా, ఈ బతుకు నాకొద్దు, ఏ బతుకు?